నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlog. ఇవి రామాఫలాలండి, మా చెట్ల కాసిన నేను. వాటితో పాటు కీరాలు, ఇంకా కొన్ని కూరగాయలు తెచ్చారండి అమ్మ వాళ్ళు. ఇవాళ అమ్మ వాళ్ళు వచ్చారు. ఇవి మా చెట్లో పండిన రామాఫలాలండి. నేను పోయినసారి చూపించాను కదా చెట్టు నిండా కాసున్నాయని. అవి అప్పుడు ముదరలేదు, ఇప్పుడు ముదిరేసరికి ఇవాళ కోసుకొచ్చారండి అమ్మ వాళ్ళు. కొన్ని కోసి ఇంట్లో పెట్టున్నారు, అవి మక్కేసరికి జాగ్రత్తగా తెచ్చిందండి. అయినా కూడా కొంచెం జర్నీలో అవి పాడైపోయాయి, కానీ టేస్ట్ అయితే బాగున్నాయండి. ఇది శనివారం తీసిన వీడియో. శనివారం మధ్యాహ్నం తెచ్చారండి మా అమ్మ వాళ్ళు. ఇవాళ వడియాలు, పచ్చడి, అలాగే రైస్ అండి. ఇంకా పప్పుచారు చేశాను. పప్పుచారులోకి కోడిగుడ్డు ఆమ్లెట్ చేస్తున్నానండి మా నాన్న కోసము. అమ్మ అయితే తిందు, శనివారం కదా అమ్మ తిందండి. మా నాన్న అయితే తింటాడు ఏ వారం అన్నాను. ఇంకా నాన్న కోసము ఇలా కోడిగుడ్డు ఆమ్లెట్ చేస్తున్నాను. మమ్మల్ని పిల్లల్ని చూసిపోదామని వచ్చారండి. మాదైతే ఊరి దగ్గరేను, నన్ను ఇచ్చిన ఊరు దగ్గరే, మా అక్కని ఇచ్చిన ఊరు కూడా దగ్గరేను. మా చిన్నోడు లేచేసరికి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు వచ్చున్నారు కదా, చూసి బాగా ఆడుకుంటున్నాడు. ఇంకా మా పెద్దోడిని కూడా తీసుకురావాలి, ఎందుకంటే నాన్న వాళ్ళు కొంచెం పెద్దల కాడనే వెళ్ళాలమ్మా, తోటలోకి వెళ్ళి ఆకుకూరలు ఉన్నాయి అవి కొంచెం కోయాలి అని చెప్పారు. ఇంకా సరే అని మా పెద్దోడు కూడా తీసుకొచ్చేసాము నేను మా నాన్న వెళ్ళి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేశారండి. ఇంకా అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయేశారు. ఇంకా ఆ రోజు సాయంత్రము నేను ఇల్లు వాకిలి కడిగేసాను, ఎందుకంటే మేము ఆదివారం రోజు గుడికి వెళ్ళాలని అనుకున్నాము. ఇంకా నేను ఉదయాన్నే లేచి ఇంట్లో ఇంకా కొరవ పని బాటన్ని చేసేసాను. చేసేసి స్నానం చేసి ఇలా పులిహోర చేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఎత్తుకోపోదాము, ఒకవేళ పిల్లలు కదా ఆకలేసినా చేసినా అక్కడ ఎలా ఉంటుందో అని పులిహోర చేసి బాక్స్ పెడదామని పులిహోర కలుపుతున్నానండి. నేను పులిహోర కలుపుతా అంటే ఈ లోపల రేషన్ బండి వచ్చిందండి. ఇంకా బండి దగ్గరికి వెళ్ళి కార్డు పెట్టేసి వచ్చాను. అంటే ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళకే ఫస్ట్ ఇస్తారండి, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అనమాట. ఇంకా నేను ఈ బ్యాగ్కి బట్టలన్నీ సర్దాను, ఎందుకంటే వాళ్ళ పిల్లలకి గుడ్లు చేపించేద్దాము అని అక్కడ. కానీ మా చిన్నోడు సర్దిన బట్టలన్నీ కిందేస్తున్నాడండి. నేను వచ్చి ఏంది పని చేస్తావు అంటే నవ్వుతున్నాడు. అదేంటోనండి, మనం ఎక్కడికన్నా ప్రయాణం అయినప్పుడే ఇలా జరుగుతుంటాయి. అంటే రేషన్ బండి ఇన్ని రోజులు రాలేదు, కరెక్ట్గా ఇవాళ ఎనిమిది కల్లా స్టార్ట్ అయిపోవాలి అని అనుకున్నాము. రెడీ కూడా అయిపోయేసాము, కానీ అప్పుడే వచ్చిందండి రేషన్ బండి. అలా ఉంటుందన్నమాట. ఇంకా పులిహోర చేశాను కదండి, అదొక బాక్స్కి పెడుతున్నాను. ఇవాళ పులిహోర తీసుకెళ్ళడమే మంచిదైంది, ఎందుకంటే ఈ గుడి ఉండేది ఒక పల్లెటూరులో అండి. అక్కడ ఫుడ్ కూడా ఏం దొరకదు. శనివారం అయితే గుడి దగ్గర అన్నదానం అయి చేస్తారు. మేము వెళ్ళింది ఆదివారం కదండి. ఇంకా దర్శనం అయిన తర్వాత పిల్లలకి ఈ పులిహోరనే పెట్టాను. ఎప్పుడన్నా పిల్లల్ని ఎక్కడికన్నా తీసుకుని వెళ్ళేటప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉన్నా మనం కూడా ఏదో ఒకటి తీసుకొని వెళ్ళడమే బెటర్ అండి. చిన్నపిల్లలు కదా, ఆకలి వేసినా చేసినా ఒకరిని మనం అడగలేము. అక్కడ షాప్స్ ఉంటే సరే, లేకపోతే ఏం చేస్తాము. అందుకే ఏదో ఒకటి బ్యాగ్లో వేసుకొని పోవాలి. నా హ్యాండ్ బ్యాగ్లో కూడా నా సామాను కంటే మా పిల్లల సంబంధించినవి ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళకి ఒక వాటర్ బాటిల్, అలాగే డైపర్లు అన్నీ నా హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టుకుంటానండి. మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఆ హ్యాండ్ బ్యాగ్ అనేది పిల్లలదేనండి. మనం ఎక్కడికి వెళ్తున్నా అది క్యారీ చేయాలి. ఇక్కడ హైవే పక్కన దిగామండి. కొండ బిట్రగుంట ఇక్కడ నుంచి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి లెవెన్ టెన్ అలా అవుతుంది టైము. ఇక్కడ తెలిసిన వాళ్ళు చెప్పడం ఏంటంటే ట్వెల్వ్ దాకే ఉంటుంది గుడి అని చెప్పారు. ఇంకా మా టెన్షన్ అంతా ఇంత కాదండి, ఇక్కడ దాకా వచ్చి దర్శనం అవ్వకుండా మళ్ళీ తిరిగి వెళ్ళాల్సి వస్తుందని ఇంకా నడుస్తున్నాము. ఈ లోపల ఆటో వచ్చింది. ఇంకా ఆటో ఎక్కి గుడి దగ్గరికి చేరుకున్నామండి. అక్కడికి వెళ్ళేసరికి టైము లెవెన్ థర్టీ అలా అయ్యింది. అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి గుండెలు చేపించుకోవాలి కదా, ఇంకా గుండెలు చేపించుకొని స్నానాలు చేసి వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది, ఈ లోపల గుడి మూసేస్తారని చెప్పి మేము కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళామండి. అక్కడికి వెళ్ళి ఫస్ట్ పూజారిని కనుక్కుందాము, వాళ్ళని బట్టి గుండెలు చేపించుకునేది లేనిది అని డిసైడ్ అయ్యి వెళ్ళామండి. చూడండి, వెళ్ళేటప్పుడు ఇక్కడ పశువులు, ఆవులు, బర్రెలు అన్నీ ఉన్నాయి కదా. అవి చూసి ఇక్కడ గుడి ఎలా ఉంటుందబ్బా అని చెప్పి అనుకున్నాను. కానీ నేను అనుకున్నదంతా తప్పేనండి. గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. అక్కడికి వెళ్ళి చూడంగానే నాకైతే తిరుపతిని చూసిన ఫీలే వచ్చిందండి. ఆ మెట్లే చూస్తుంటే మెట్లకి ఒక పక్క గరుత్మంతుడు, ఇంకో పక్క ఆంజనేయ స్వామి ఉంటాడండి. ఆ గుడి అనేది చిన్న కొండ మీద ఉంటుంది, అందుకే కొండ బిట్రగుంట అంటారండి. మేమైతే ఇంకా గోవిందా గోవిందా అనుకుంటా మెట్లు ఎక్కడం స్టార్ట్ చేసామండి. మేము ఇదేనండి ఫస్ట్ టైం రావడం. మా వారు ఇదివరకే వచ్చున్నాడు. కరోనా టైంలో తిరుమలకి వెళ్దాము అని అనుకున్నాడండి. అప్పుడు మా పెద్దోడు పుట్టున్నాడు కదా జున్ను. కానీ అప్పుడు కరోనా వల్ల అక్కడ దర్శనం ఆపేశారు కదా. ఇంకా చూస్తే జుట్టు గడ్డం ఇవన్నీ పెంచేసి ఉండాడు. ఇంకా ఎక్కడొకటి గుండు చేపించుకోవాలి అని చూస్తుంటే ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పారండి, బిట్రగుంట బాగుంటుంది అక్కడికి వెళ్ళేసి రా అని. ఇంకా దగ్గరే కదా వచ్చాడండి మా వారు. వచ్చి ఇక్కడే గుండె చేపించుకొని స్వామి దర్శనం చేసుకొచ్చాడు. మా వారికి అయితే చాలా నచ్చిందండి ఈ గుడి. అప్పుడే అనుకున్నాడంట మమ్మల్ని తీసుకురావాలని. అది ఇప్పుడు కుదిరిందండి. మేము ఇవాళ వచ్చాము. ఇక్కడికి వచ్చినందుకు నేను కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నాకు కూడా ఈ గుడి చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ గుడి పౌరాణిక గాథ అక్కడ పోస్టర్లో రాసి ఉండారండి. ఏమనంటే దక్ష మహారాజు దక్షయజ్ఞం చేస్తాడు కదండి, అప్పుడు శివుణ్ణి పిలవమని నారద మహాముని సలహా ఇచ్చాడంట. ఆ సలహా ఇవ్వడం వల్ల దక్ష మహారాజు నారదుడికి శాపాన్ని ఇచ్చాడు. ఆ శాపం ఫలితంగా నారదుడు నారాయణుని ప్రార్థిస్తాడంట, నారాయణ మంత్రం జపిస్తాడంట. ఆ నారాయణ మంత్రం వల్ల ఇంకా మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి శాప విమోచనం కలిగిస్తాడంటండి. కలిగించిన తర్వాత నారదుడు కోరుతాడంట, మీరు నన్ను ఇక్కడ అనుగ్రహించారు కదా స్వామి, మీరు భూలోకంలో కలువుదీరండి, ప్రజలకి మీ దర్శనం కలిగించండి అని కోరుతాడంట. అప్పుడు ఇప్పుడు కాదు, కలియుగంలో నేను అలాగే భూలోకంలో అవతరిస్తాను అని చెప్తాడంట. అలాగేనండి ఇక్కడ అవతరించాడు. ఇక్కడ ఈ గుడిలో ప్రత్యేకం ఏమంటే స్వామివారి శంకు చక్రాలు వ్యతిరేక దశలో ఉంటాయి. అంటే ఉండవలసిన ప్లేస్లో కాకుండా వ్యతిరేకంగా ఉంటాయి. పూజారిని కనుక్కున్నాము. కనుక్కుంటే పన్నెండు దాకా కాదమ్మా, పన్నెండున్నర దాకా ఉంటుంది, మీరు వెళ్ళి గుడిలో చేపించుకొచ్చుకోండి అని చెప్పాడు. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చేసి ముందు పిల్లలకి చేపిస్తున్నామండి గుండు. మా చిన్నోడు ఫస్ట్ మారం చేశాడు, ఏడుస్తున్నాడు. కానీ అప్పటికే టైము ట్వెల్వ్ అలా అవుతుంది. ఆ టయానికల్లా మా జున్ను మా చిన్నోడు నిద్రపోతాడండి ఇంట్లో. ఇంకా నిద్ర మత్తులో తూగుతున్నాడు. సగం గుండు ఇచ్చేసేసరికి ఇంకా సైలెంట్ అయిపోయాడు. అప్పుడు ఇంకా మా వారే పట్టుకున్నాడండి. అప్పటిదాకా కొంచెం విసిగిచ్చాడు. నేను మా వారిద్దరు కంట్రోల్ చేస్తున్నాము. ఒక గబక్కన కొంచెం కదిలినా కూడా కత్తిగాట్లు పడతాయి కదండి. అయినా కూడా ఒక ఘాటు పడింది మా చిన్నోడికి. ఇంకా వాడు ప్రశాంతంగా నిద్రపోతున్నాడండి గుండు చేస్తుంటే ఒక పక్క. మా జున్ను చూడండి వచ్చి వాళ్ళ డాడీ కానుకుంటున్నాడు, కదిలిస్తున్నాడు. ఇంకా వాడిని నేను తీసుకున్నాను పక్కకి, ఇలా రానన్నానా అని. వాడికి కూడా మంచినీళ్ళు తడిపేసేసరికి చలిగా ఉందండి. ఆ చలికి వాడు వచ్చి వాళ్ళ డాడీని పట్టుకుంటున్నాడు. గుండు చేస్తుంటే ప్రశాంతంగా నిద్రపోతున్నాడండి మా చిన్నోడు. ఇంకా వాడికి గుండు అయిపోయింది. ఇంకా వాడిని తీసుకొని వెళ్ళి నేను స్నానం చేపించేశాను. ఈ లోపల మా పెద్దోడికి చేస్తున్నారండి. మా పెద్దోడిది పెద్ద ఇబ్బంది ఉండదు, ఎందుకంటే పోయినసారి తిరుమలలో చేస్తుంటేనే సైలెంట్గా గోవిందా గోవిందా అని చెప్పి చేపించుకున్నాడండి మా వాడు. ఇక్కడ కూడా ఏమీ ఇబ్బంది పెట్టలేదు, సైలెంట్గా ఏడవకుండానే చేపించుకుంటున్నాడు. తర్వాత గోవిందకి ఇచ్చాను మమ్మీ నేను వెంట్రుకలు అని చెప్తున్నాడు మా పెద్దోడు. ఇంకా ఇద్దరికి స్నానాలు చేపించేసానండి. ఇంకా వాళ్ళకి చేపించేసి వాళ్ళని రెడీ చేసేసాను. ఇప్పుడు మా వారు లాస్ట్లో చేపించుకుంటున్నాడు. ఇంకా దర్శనం అయ్యిందండి, స్వామివారి దర్శనం చాలా అంటే చాలా బాగా అయింది. మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు స్వామివారిని చూడొచ్చండి. తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారో ఇక్కడ కూడా అలాగే ఉంటాడండి సేము. కానీ చిన్న విగ్రహం అండి. శంకు చక్రాలు వ్యతిరేక దిశలో ఉంటాయి. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, రైల్వే ట్రాక్ దూరం నుంచి కనిపిస్తుంది కదా. ట్రైన్స్ పోయేటప్పుడు ఇంకా బాగా అనిపిస్తుందండి. ఈ గుడి ఒక కొండ మీద ఉంటుందండి. ఈ గుడి ఈ ఊరిలో మధ్యలో ఉంటుంది. అక్కడ మ్యాప్లో చూసేలేండి. ఇంకా గుడి చుట్టూరు ఊరు ఉంటుంది. ఊరు అంటే ఇల్లులే కదా. మనం పైనుంచి చూస్తుంటే చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఇది చూసి, పూత చూసి నేను పనగుంటాకు అనుకున్నాను. కానీ ఇది పనగుంటాకు కాదండి, ఏదో పిచ్చాకు, ముళ్ళులు కూడా గుచ్చుకుంటున్నాయి. ఇంకా మా పిల్లలు చూడండి ఎలా ఎక్కుతున్నారు. రెండు చిన్న చిన్న గుడ్లు అయిపోయేసాయి. ఇంకా ఈ గుడి ప్రాంగణం ఇలా ఉంది. గుడికి మూడు వైపులా దారులు ఉన్నాయండి. ఆ దారుల నుంచి చూస్తుంటే గ్రామం అయితే చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయి. నాకైతే స్వామివారి తర్వాత ఇక్కడ బాగా నచ్చింది ఇదేనండి వ్యూ. పైనుంచి చూస్తుంటే ఇల్లులు బాగా కనిపిస్తున్నాయి కదా. అలాగే ఇల్లులు తర్వాత పంట పొలాలు, పచ్చని పంట పొలాలండి. ఇక్కడ నుంచి చూస్తుంటే ఈ గ్రామం ఎంత ఉంది, ఎన్ని ఇల్లులు ఉన్నాయి, అన్నీ బాగా కనిపిస్తున్నాయి. ఏ పక్కకి వెళ్ళినా ఇలాగే ఉందండి. ఇక్కడ ఉన్న వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. ఈ గుడి అనేది ఊరికి మధ్యలో ఉంటుందండి. అక్కడ నుంచి చూస్తుంటే ఊరంతా చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. దర్శనం అయితే బాగా అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఒక దగ్గర కూర్చొని పిల్లలకి పులిహోర అది పెట్టేశాను. ఇంకా మేము తిన్నామండి. తినేసి ఇంకా రిటర్న్ ప్రయాణం అవ్వాలి. ఇంకా కాసేపు అక్కడే ఉన్నాము, ఇలా ఫొటోస్ తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ. ఇంకా తినేసి ఇంకా బయలుదేరాము. బయటికి రాగానే టైం టూ అయిపోయింది. ఇంకా రెండు అయ్యేసరికి ఆటోలు కూడా లేవు. ఇంకా నడిచి వెళ్దామని కొంత దూరం నడిచి వెళ్ళామండి. ఇంకా అక్కడ థమ్సప్ తాగేటప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఆటోలు వస్తాయని. ఇంకా కూర్చొని థమ్సప్ తాగేసరికి ఆటో వచ్చింది. ఇంకా ఆటో తీసుకొని వచ్చేసామండి. అక్కడికి రాగానే బస్సు ఉండింది. ఈ ఊరి కావలికి దగ్గరండి. ఇక్కడ నుంచి కావలి ఒక పది కిలోమీటర్లు ఏమో ఉంటుంది. ఇంకా బస్సు ఎక్కి వచ్చేసాము. మీరు ఎవరన్నా బిట్రగుంట చూడకపోయి ఉంటే నెల్లూరు డిస్టిక్లో అండి, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో అయితే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.